Audio Jungle.
Govinda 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 Govinda
Govinda Govinda Govinda Govinda Govinda.
దేవస్థాన
బ్రహ్మోత్సవాలు ఉంటాయి కాబట్టి ఇట్టి కార్యక్రమాన్ని మనము సంవత్సరంకి ఒకసారి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తాము. చాలా అంగరంగ వైభవంగా ఈ సంవత్సరము మనము ప్రణాళిక తయారు చేస్తున్నాం కాబట్టి మీ అందరు గమనించి రావాలని కోరుతున్నాం. అలాగే పల్లకి సేవ వీధి గుండా మన కస్బా నుండి, అలాగే మన ఓల్డ్ బస్ స్టాండ్ నుండి, బుధార్పేట నుంచి, అలాగే గాంధీ చౌక్ నుంచి, అలాగే ఇక్కడ మన సోమవారపేట నుంచి మన వీధి గుండా వెంకటేశ్వర స్వామి వారి పల్లకి సేవ ఉంటుంది. కాబట్టి భక్తులు గమనించాలి. అలాగే ఈ బ్రహ్మోత్సవాలు అతి ముఖ్యమైన కార్యక్రమం కళ్యాణం, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం కూడా మనకు నిర్వహిస్తాం బ్రహ్మోత్సవాల్లో. ప్రతి ఒక్కరు పాల్గొనాలి. సంతానం లేని వారికి గరుడ ముద్ద అని చెప్పి ఒక రోజు ఉంటుంది. మీకు ఒక 2-3 రోజులలో ఏ రోజు ఏమేమి ఉంటుందో 5 రోజుల ప్రక్రియ. ఈ 5 రోజుల బ్రహ్మోత్సవాలు చాలా అద్భుతంగా ఉంటాయి కాబట్టి మీ అందరూ కూడా నిష్ఠగా ఉండి ఆ మహత్తరమైన పూజా కార్యక్రమాల్లో పాల్గొని ఆ స్వామివారి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరడం జరుగుతుంది. అలాగే ఈరోజు పల్లకీ సేవకు మన వైద్యులు, మన సుపరిచితులు కృష్ణంరాజు గారు ఈరోజు రావడం జరిగింది. అలాగే ఫిజియోథెరపీ డాక్టర్ కిరణ్ గారు కూడా రావడం జరిగింది. కాబట్టి వారికి కూడా ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఎల్లవేళలా కరుణా కటాక్షాలు ఉంచాలని కోరడం జరుగుతుంది.